హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Kadapa ammai Guntur abbai. Chalk చూపిస్తుంది అనుకుంటున్నారా? చూడండి, స్వీట్ కార్న్. మొన్న వినాయక చవితి జరిగింది కదా, అప్పుడు కట్టాం కదా, అది మిగిలిపోయింటే ఏం చేయాలా అని ఆలోచించి చిచ్చి చిచ్చి స్వీట్ కార్న్ రెసిపీ చేద్దామని అనుకున్నాను. స్వీట్ కార్న్తో ఏం రెసిపీలు ఉన్నాయని ఆలోచిస్తే పకోడా చేద్దాం అనుకున్నాను, నీళ్లు పోయకుండా స్వీట్ కార్న్ పకోడా. ఇప్పుడు అదే చేస్తున్నాను. మా అక్క వాళ్ళని కూడా పిలుస్తున్నాను, వస్తున్నారు, ఆన్ the వేలో ఉన్నారు, వాళ్ళు వచ్చేస్తారు. అంతలోపల మనం కటింగ్ చేసుకుందాం, ఓకేనా? మళ్ళీ కలుస్తాను. చూసారండి, ఆల్రెడీ శనగపిండి వేసి కలిపేశాను. కొద్దిగా క్రిస్పీ రావడానికి బియ్య పిండి వేస్తున్నాను, ఓకేనా? ఇది కొంచెం చాలా మూడు రోజులు అయింది కదా, గట్టిపడినాయి కాబట్టి లైట్గా ఆయిల్ వేసి ఇట్లా ఇట్లా అనుకుందాం. అప్పుడు బాగా పిండి అంతా పడుతుంది, అప్పుడు పకోడాలు వేసుకోవచ్చు. దాంట్లోనే కొద్ది కారం, ఎక్కువ తినేవాళ్ళు టేస్ట్ కోసం ఎక్కువ వేసుకోండి. ఉప్పు తగినంత తగినంత ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉన్నాయి కదా, మీకు కొంచెం తడిలాగా అట్లా అనిపిస్తుంది. ఎక్కువ వద్దు, కొద్దిగానే, ఓకేనా? తర్వాత నీళ్ళు నీళ్ళు వేసి కలుపుకుందాం. కొద్దిగా నీళ్ళు చల్లుకోండి, ఓకేనా? నీళ్ళు చల్లి కలుపుకుంటూ ఉండండి, బాగా పడుతుంది. మొత్తం కుకింగ్ వీడియో పెట్టడం లేదు ప్రాసెస్ అంతా, ఎందుకంటే ఇది లైఫ్ స్టైల్ వీడియో కదా, అందుకే ఇలా చేస్తున్నాను. మధ్య మధ్యలో నేను చెప్తూ జస్ట్ ప్రిపరేషన్ ఎలా ఉంటుందని చెప్తున్నాను అంతే, ప్రాసెస్ అంతా ఏం పెట్టట్లేదు. మీరు కూడా చూసేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేసేయండి, ఓకేనా? మేము కూడా చూసి ఎలా ఉందో చెప్తాము. ఇదండి ఇలా వచ్చింది మిక్చర్, అదే స్వీట్ కార్న్ మిక్చర్ ఇలా చేశాను. ఇంత వస్తే చాలు, వేసేసుకోవడమే ఆయిల్, ఓకేనా? మళ్ళీ కలుద్దాం, చిట్కలో వచ్చేస్తా. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకున్నాం చూడండి, బాండి పెట్టి ఆయిల్ వేసేసి వేడి చేసేస్తున్నాను. అది వేడి అయిపోయే లోపల ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, సరే అని ట్రై చేసి ఎలా ఉందో రివ్యూ తీసుకుందామని, అలాగే ఎప్పుడైనా పనికొస్తుంది కదా అని అడుగుదామని. ఓకే, తర్వాత మళ్ళీ టేస్ట్ చేసేసి బయటికి ఏమైనా వెళ్ళాలంటే బయటికి వెళ్ళి వినాయకులను చూపించాలంటే చూపించేస్తాం, ఒకవేళ వాన పడుకుంటే, ఓకేనా అండి? అంతవరకు బాయ్, కన్నేసి ఉంచండి, అంతలోపు మళ్ళీ చూపిస్తా రెసిపీ. చూడండి, ఇలా వేసేసుకోండి. తీసేస్తున్నానండి, తీసేయండి.
తింటున్నాను, టేస్ట్ చేశాను పకోడా. కొన్ని చూపించాను కదా వాయ, అవి ఎందుకులేని మళ్ళీ వడలు వేసుకుందామని కొద్దిగా బరక బరకగా మిక్సీలో వేద్దామని వేస్తున్నానండి. చూసారు కదండి, అయిపోయింది మన స్వీట్ కార్న్ రెసిపీ. అదే పకోడాలు అయిపోయాయి. అలాగే పకోడాలు ఒకటి ఏం తింటాంలేని మళ్ళీ వడలు కూడా చేసాం, స్వీట్ కార్న్ వడలు. చూసేసేయండి, టేస్ట్ చేస్తున్నాను, ఓకేనా? ఇది మా అమ్మమ్మ చేసిన అల్లం పచ్చడి, సూపర్ టేస్టీగా ఉంటుంది. కాకపోతే టమాటా కెచప్ అవన్నీ ఇప్పుడు అందుబాటులో లేవు, అందుకే అల్లం పచ్చడి పెట్టా. ఇది కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి, ఓకేనా? మిగతా వాళ్ళందరూ కూడా టేస్ట్ చేశారు, బాగుందంట. మళ్ళీ చూపిస్తాను expressions. Like, share, subscribe. Bye, next వీడియోలో కలుద్దాం.